మట్టిని ఆడున్న మట్టిని
చదరం చేయాలి.
అక్కడికి ఒర్లిచ్చి దాన్ని ఇది చేయాలనేది.
ఐతారా.
ఆడికి ఈడికి చెప్పినాం కదా.
ఇస్తారండి, ఇస్తారండి.
సరే.
శంకర్ వచ్చింది వచ్చింది. ఏం లేదు కానీ
దీనికన్నా పెద్ద
దానికి నారాయణ మీద పడ్డది.
బంద్ చేయనా?
పెద్ద పెద్ద గుంతలు.
వస్తున్నాయి, కృష్ణానది వాటర్ కూడా వస్తున్నాయి. ఆ కాలువలు, ఫీడర్ ఛానళ్ళు, ఆ చెరువులు ఇరిగేషన్ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులతో పాటు గౌరవ మున్సిపల్ చైర్మన్, మిగతా మా పార్టీ పెద్దలందరం కలిపి అన్ని విజిట్ చేస్తున్నాం. దానిలో భాగంగానే రెండు 3 నెలల కిందట వనపర్తి జిల్లా కలెక్టర్కు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసం నేను లెటర్ రిక్వెస్ట్ చేసి ఉంటే, నేను ఇచ్చుంటే, దానికి కలెక్టర్ గారు సర్వే నెంబర్ 73 1 ఎకర్ ఎక్స్టెంట్ ఇస్తానని చెప్పిండే. ఒకరోజు ఈరోజు మా టౌన్ అధ్యక్షుడు, మా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అందరం కలిసి విజిట్ చేసినాం. ఈ ప్లేస్ను ఒకసారి చూసినాం కాబట్టి రేపు రేపు మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి ఆ ప్రొసీడింగ్ తీసుకొని త్వరలోనే వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం స్టార్ట్ అవుతుంది. Thank you.